Trisakti T V YouTube channel ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారం. ఈ వీడియోలో నేను డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చి మనకు ఈ కర్మలు ఎలా తెలుసుకోవాలి, ఏ విధంగా ఏ కర్మలు ఏ వాటికి వస్తాయి అన్న విషయం గురించి మీకు ఇప్పటికీ ఒక అవగాహన అనేది వచ్చుంటుంది అని నేను అనుకుంటున్నాను. కానీ చాలామంది డౌట్స్ ఏమిటంటే ఈ కర్మ యొక్క వెరీ స్ట్రాంగ్ కర్మ ఎలా తెలుసుకోవాలి, అదేవిధంగా వీక్, అదేవిధంగా అసెండింగ్ ఆర్డరు ఏదన్నా ఉందా, మనం ఎలా చూడాలి అని డౌట్ అనేది ఉంటుంది. దాని గురించి ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాను. ఫస్ట్ కర్మ తెలుసుకోవాలంటే రాశి పడిన నక్షత్రం కానీ, లగ్నం పడిన నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రం కానీ ఏ నక్షత్రంలో ఉంది, ఆ నక్షత్రానికి ఏ కర్మ ఉంది అని తెలుసుకొని ఆ కర్మ గురించి ఫస్ట్ తీసుకుంటాం. అదేవిధంగా ఏదైనా విషయం చూసేటప్పుడు ఆ భావానికి సంబంధించిన కర్మ తీసుకొని జాతక విశ్లేషణ అనేది చేస్తాం. ఇప్పుడు మనము ఏది ఎక్కువ స్ట్రాంగ్ కర్మగా ఉంది, ఏది కర్మ ఎక్కువగా పనిచేస్తుంది ఒక జాతకంలో ఒక జాతకునికి, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఒక జాతకం ఉంది, ఆ జాతకంలో రాశి గాని లగ్నం గాని లగ్నాధిపతి గాని గురుకర్మ అయిన మృగశిర హస్త ఉత్తరాషాఢలో ఉంది. ఇది ఒక జాతకం. అదేవిధంగా మనం ఇంకో జాతకం తీసుకుంటాం. ఆ జాతకంలో వచ్చి సేమ్ ఇలాగే రాశియో లేకపోతే లగ్నమో లేకపోతే లగ్నాధిపతియో కానీ మృగశిర హస్త ఉత్తరాషాఢ తీసుకున్నారు. ఇప్పుడు నేను సెకండ్ జాతకం నుంచి డిస్కస్ చేస్తున్నాను. ఫస్ట్ జాతకంలో మనకు గురుకర్మ ఉంది అని తెలిసిపోయింది, అది పక్కన పెట్టేయండి. ఇప్పుడు సెకండ్ జాతకంలో ఇతని రాశి కానీ లగ్నం కానీ లగ్నాధిపతి కానీ గురుకర్మ తీసుకొని ఈ లగ్నం అనేది మేష లగ్నం అయితే అతనికి గురుకర్మ అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ మేష లగ్నంలో మనం చూసినట్టయితే గురుకర్మకి రవి, రవికి గురుకర్మ ఉంటుంది, అదేవిధంగా చంద్రునికి గురుకర్మ ఉంటుంది, కుజుడికి గురుకర్మ ఉంటుంది. సో ఈ రవి గాని చంద్రుడు గాని కుజుడు గాని వచ్చి లగ్నంలోనే ఉన్నారు. అప్పుడు ఇంతకుముందు జాతకంలో రాశి పడిన నక్షత్రం, లగ్నం పడిన నక్షత్రం, లగ్నాధిపతి పడిన నక్షత్రం వచ్చి గురుకర్మ తీసుకోవడం ఎక్కువ ప్రియారిటీ ఉంటుందా, లేకపోతే ఇతను ఈ రాశి కానీ లగ్నం కానీ లగ్నాధిపతి తీసుకున్న నక్షత్రం గురుకర్మ తీసుకొని లగ్నమే మేష లగ్నం అయ్యి అదేవిధంగా ఆ లగ్నంలో రవి లేదా చంద్రుడు కానీ కుజుడు కానీ ఎక్కువ ప్రియారిటీ ఉందా అని చూస్తే మనం రెండో దానికే ఎక్కువ ప్రియారిటీ ఇస్తాం. ఎందుకంటే ఒక మేష లగ్నానికి సహజంగానే గురుకర్మ ఉంటుంది. అదేవిధంగా ఈ లగ్నాధిపతియే గురుకర్మ తీసుకున్నాడు అనుకోండి, లేకపోతే చంద్రుడు పడిన నక్షత్రం గురుకర్మ తీసుకుంది అనుకుంటే ఇప్పుడు ఇతనికి గురుకర్మ అనేది ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. ఈ గురుకర్మ అనేది ఎక్కువ ప్రభావం చూపించడం వల్ల ఇతనికి పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి. అంటే అది రెండు రెండు వైపులా సానున్న కత్తి మాదిరి ఇతనికి గురుకర్మ వల్ల మంచి జరుగుతుంది, అదేవిధంగా గురుకర్మ వల్ల చెడు జరుగుతుంది. లేదనుకుంటే మనం ఇప్పుడు లగ్నం వచ్చి మేష లగ్నం కాకుండా మనం ఇప్పుడు వేరే తీసుకు ఇప్పుడు లగ్నం వచ్చి సింహ లగ్నం అయిపోయింది. లగ్నాధిపతి వచ్చి సింహ లగ్నానికి లగ్నాధిపతి వచ్చి రవి. రవికి సహజంగానే గురుకర్మ ఉంటుంది. ఈ లగ్నాధిపతి లగ్నాధిపతి వచ్చి ఐదో భావంలో కూర్చున్నాడు. ఐదో భావానికి సహజంగానే గురుకర్మ ఉంటుంది. అదేవిధంగా ఈ లగ్నాధిపతితో కుజుడో లేదా చంద్రుడో ఉన్నాడు. అదేవిధంగా ఈ లగ్నాధిపతి అయిన రవి వచ్చి గురుకర్మ నక్షత్రమైన ఉత్తరాషాఢలో కూర్చో ఉన్నాడు. ఇప్పుడు సింహానికి ఐదో భావం వచ్చి ధనస్సు అవుతుంది. ఆ ధనస్సులో ఉత్తరాషాఢ నక్షత్రంలో కూర్చున్నాడు. సో ఇతనికి గురుకర్మ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఇంతకుముందు చెప్పినట్టే ఇతనికి గురుకర్మ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా గురుకర్మ నుంచి పాజిటివ్ ఎక్కువగా ఉంటుంది, నెగిటివ్ ఎక్కువగా ఉంటుంది. ఫర్ సపోజ్ ఇప్పుడు మనము సూర్యకర్మ తీసుకుంటాం. సూర్యకర్మ ఏ భావానికి ఎక్కువగా ఉంటుంది? పన్నెండవ భావానికి ఉంటుంది. ఇప్పుడు మీన లగ్నమే లగ్నం అయ్యింది అతనికి. ఇప్పుడు రెండు జాతకాలు తీసుకుంటాం. ఒక జాతకం వచ్చి రాశి కానీ లగ్నం కానీ లగ్నాధిపతి కానీ అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్రలో ఉండడం. సో ఇప్పుడు మనం మీన లగ్నం తీసుకుందాం. ఒక ఒక జాతకంలో వచ్చి రాశి కానీ లగ్నం కానీ లగ్నాధిపతి కానీ ఈ సూర్యకర్మ తీసుకుంది. అదే ఇంకో జాతకం వచ్చి రాశి కానీ లగ్నం కానీ లగ్నాధిపతి కానీ ఈ సూర్యకర్మ తీసుకొని అదేవిధంగా ఈ మీన లగ్నంలో ఉండడం వల్ల ఈ మీన లగ్నానికి ఇంకో సూర్యకర్మ ఉంటుంది సహజంగానే. తరువాత ఈ మీన లగ్నంలో కేతు ఉన్నాడు అనుకోండి, అప్పుడు ఈ కేతు గ్రహానికి సూర్యకర్మ ఉంటుంది. ఈ మీన లగ్నమే మనకు పూర్వభద్రలో ఉంది. మీన లగ్నం పూర్వభద్ర అయింది అంటే మీన లగ్నంలో లగ్నం పడిన పాయింట్ వచ్చి పూర్వభద్ర అయింది. అదేవిధంగా మీనం అవ్వడం వల్ల పన్నెండవ భావానికి, కాలపురుషుని పన్నెండవ భావానికి సూర్యకర్మ ఉంది. అదేవిధంగా దాంట్లో వచ్చి కేతువు కూర్చో ఉన్నాడు అనుకోండి. ఇప్పుడు ఇతనికి ఎక్కువ సూర్యకర్మ ఉందా, లేకపోతే ఫస్ట్ చెప్పిన అతను రాశి లేకపోతే లగ్నం కానీ లగ్నాధిపతి కానీ సూర్యకర్మ తీసుకున్న అతనికి సూర్యకర్మ ఎక్కువ ఉందా అని చూస్తే సెకండ్ చెప్పిన అతనికే సూర్యకర్మ ఎక్కువ ఉంటుంది. సో ఆ సూర్యకర్మ నుంచి ఎక్కువ పాజిటివ్ అతనికే వచ్చి ఉంటుంది, నెగిటివ్ అతనికే వచ్చి ఉంటుంది. ఈ విధంగా మనము ఎక్కువ ఈ కర్మ అనేది ఏ జాతకునికి పర్మిట్ చేసింది అనేది చూడడము, నిర్ధారించడం చేయడం జరుగుతుంది. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ gnananves.